హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం మాట్లాడనమ్మా, నా భార్య ఎలాంటిదో నాకు తెలీదా? తను పరాయివాడిని చూసి నవ్వే రకం కాదు అని సూర్య అనగానే వనజ గారు షాక్ అవ్వారు. సూర్య, అవునమ్మా, నా కోసం ఇందు తన సర్వస్వాన్ని వదులుకుని వచ్చింది. అలాంటిదే తను నన్ను కాదని మరొకరి దగ్గర అంటే నేను నమ్మను. ఎందుకంటే ఇందు అందరిలా కాదు అని సూర్య అనగానే వనజగారు ఏడుస్తూ తల కొట్టుకున్నారు. సూర్య మాటలకి ఇందు ముఖంలో వెలుగు చోటు చేసుకుంది. నాకు తెలుసు బావా, నువ్వు నన్ను వెనకేసుకుని వస్తావు అని మనసులోనే అనుకుంది. ఒరేయ్ సూర్య, నిజంరా, నీ భార్య తప్పు చేసింది. ఆ రాకేష్తో పడుకోవటం నేను చూశాను అని వనజగారు అనగానే చెప్పింది. ఎన్నిసార్లు చెప్తావమ్మా, ఇందు తప్పు చేయదు, తను ఎలాంటిదో నాకు అంటూ ఇందుని చూశాడు. చూసావా బావా, మా అమ్మ నాన్న కట్నకానుకలు ఏమీ ఇవ్వలేదని అత్తమ్మ సులోచన గారితో ఎంత పన్నాగం పన్నిందో అని వగలమారి ఏడుపు ఏడుస్తూ సూర్యని హత్తుకుంది. కానీ భ్రమరాంబ గారు ఆలోచనలో పడ్డారు. దొడ్డివైపు చెప్పులు చూసి సూర్య రూమ్కి వచ్చారు. బెడ్ అంతా చిందరవందరగా ఉంది. రూమ్ అంతా పర్ఫ్యూమ్ స్మెల్ చూడగానే కోపం బయటికి వచ్చారు. ఇందు, ఏంటమ్మమ్మా, నువ్వు తప్పు చేయలేనప్పుడు మంచం మీద ఆ బెడ్షీట్లు ఎందుకు అలా ఉన్నాయి? నీ చేతి గాజులు ముక్కలు ఎందుకు అక్కడున్నాయి? ఆ చెప్పులు ఎవరివి? సూటిగా అడిగింది. నువ్వు కూడా మా అత్తమ్మలానే నన్ను అవమానిస్తున్నావా? చూడు బావా, అందరూ నన్ను ఎలా ఆడిపోసుకుంటున్నారో. నీ కోసం అందరితో ఫైట్ చేస్తున్నాను. నీకు నా ప్రేమ అర్థం కావటం లేదా బావా? మాట్లాడు బావా, వీళ్ళందరి మాటలు కాదు, నాకు నీ మాటలే ముఖ్యం. మాట్లాడు బావా, చెప్పు, నేను తప్పు చేస్తానా అంది. అప్పటికే సులోచన పక్కింటి వీధిలో వాళ్ళని ఇద్దరు పెద్దలని తీసుకుని వచ్చింది. సూర్య జీవితం ఎలా అయినా నిలబెట్టాలని. సూర్య, నువ్వు మీ అమ్మ మాటలు, నా మాటలు, ఇందు మాటలు కాదు. ఇదిగో వీధి పెద్దల్ని తీసుకుని వచ్చాను. ఈ విషయం అందరికీ తెలుసు కాబట్టి వీళ్ళే చెప్తారు అని సులోచన అనగానే సూర్య ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయాడు. ఆ టైంలోనే వినోద్ వచ్చాడు. ఏం జరుగుతుందో అర్థం కాక సూర్య దగ్గరికి వచ్చాడు. అన్నయ్య, మీరైనా నా మాట వినండి, నా మీద లేనిపోని నిందలు వేస్తున్నారు అని వినోద్కి విషయం చెప్పింది. అంతా విన్న వినోద్ భయంగా సూర్యకేసి చూశాడు.
రేయ్ ఇంతమంది మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావంటే అర్థమేంటి? కోపంగా ముందుకు వచ్చి అడిగింది భ్రమరాంబ. నా దృష్టిలో నా భార్య దేవత అమ్మమ్మ అన్నాడు. ఆ మాటకి అందరికీ సూర్యపై విపరీతమైన కోపం వచ్చింది. కానీ ఇందు మాత్రం తనలో తానే పిచ్చిగా నవ్వుకుంది. నాకు తెలుసు బావా, నువ్వు ఇలా మాట్లాడతావు, ఎందుకంటే నేను అంతలా యాక్ట్ చేస్తున్నాను కాబట్టి సూర్య అన్నాడు వినోద్ నమ్మలేనట్టుగా. అప్పటికే వినోద్కి మామూలుగా టెన్షన్ రావటం లేదు. విషయం ఊరంతా పొక్కిపోయిన సూర్య ఇందుని వెనకేసుకుని రావటం చూడగానే వినోద్కి పిచ్చి కోపం వచ్చింది. ఒరేయ్ సైలెంట్గా ఉన్నావేంట్రా? ఏం చేయను, నేను సైలెంట్గా ఉంటేనే ఇందు తనకు నచ్చిన లైఫ్ నచ్చినట్లు బతుకుతుంది అవునా అంటూ సూటిగా ఇందు కళ్ళల్లో చూశాడు. ఇందు ఏం అర్థం కాక చూసింది. నువ్వు తప్పు చేశావో లేదో నాకు తెలుసు ఇందు, మీ అమ్మ నాన్న వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడాక నీ లైఫ్ నీ ఇష్టం సరేనా అన్నాడు. మా అమ్మ రావటం ఏంటి బావా, ఎందుకు వాళ్ళని పిలిచావు అంది. నువ్వు రాకేష్తో పడుకోవటం మా అమ్మ ఈరోజు చూసి షాక్ అయ్యింది. కానీ నేను నిన్నే చూశాను, అందుకే మీ అమ్మ నాన్నకి ఫోన్ చేసి రమ్మని చెప్పాను అని సూర్య అనగానే అందరూ బిగుసుకుపోయారు. వినోద్ ముఖంలో నవ్వు చోటు చేసుకుంది. బావా చంపేస్తాను అలా పిలిచావంటే, నీతో వాదన పెట్టుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నీ ముఖం చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది. కనీసం నిన్ను కొట్టాలి అన్నా నీ శరీరాన్ని తాకటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే నువ్వు బరితెగించిన ఆడదానివి కాబట్టి. పదునుగా వస్తున్నాయి సూర్య మాటలు. నిన్ను నువ్వు రాకేష్తో ఫామ్ హౌస్కి వెళ్ళావు కదా, అక్కడ 5 గంటలు ఉన్నావు అవునా? సూటిగా అడిగాడు సూర్య. గతుక్కుమంది ఇందు. బావా నువ్వు కూడా నన్ను. ఛీ నోరు ముయ్యవే అంటూ అప్పటి వరకు దాచుకున్న కోపాన్ని బయటకు పెట్టాడు పిడికిలి బిగించి. ఇందు దగ్గరికి వచ్చి ఒక్కసారిగా ఆమె గొంతు పట్టుకున్నాడు. అందరూ బిత్తరపోయి షాక్ నుంచి తేరుకుని సూర్యని అడ్డుకోవాలని చూశారు. కానీ ఎవరి మాట సూర్య లెక్క చేయలేదు. ఎంత డ్రామా ఆడావే, బావా బావా అంటూ నాకే వెన్నుపోటు పొడిచావు, పైగా వాడితో మా బావ నన్ను సరిగా సుఖపెట్టడం లేదు అంటావా, అసలు ఆడదానివేనా నువ్వు అంటూ సూర్య అనగానే ఆ మాటలు విన్న ఆడవాళ్ళు అందరికీ ఇందుపై విపరీతమైన కోపం వచ్చింది. మగాడంటే సుఖం ఇచ్చేవాడు నీ దృష్టిలో పెళ్ళైన నెల రోజుల్లోనే ఆ విషయం కనిపెట్టాను. ఎప్పుడు చూసినా పక్కలో పడుకోవటానికి చూస్తావు కానీ కట్టుకున్న మొగుణ్ణి ఏ రోజైనా పట్టించుకున్నావా? ఎంత గట్టిగా వస్తున్నాయి అంటే సూర్య మాటలు అక్కడ ఉన్న అందరికీ సూర్య అని ఆపాలి అన్న భయం వేసింది. ఒరేయ్ సూర్య రెచ్చిపోతుందిరా అది వదులు అంటూ అడ్డుకోవడానికి ముందుకు వచ్చింది భ్రమరాంబ. ముందు దీన్ని కాదు నిన్ను చంపేస్తాను అంటూ భ్రమరాంబ మీద విరుచుకుపడ్డాడు సూర్య. ఏంట్రా అంత కోపం నీకు, చంపేస్తావా దాన్ని? చంపక ఏం చేయాలి? ఒక రకంగా నేను, మా అమ్మ నీ మనమరాలు కారణంగా వీధుల పాలయ్యాం అంటే అందుకు కారణం నువ్వే గట్టిగానే మాట్లాడాడు సూర్య. సూర్య అవును, మా బతుకులు ఏవో మేం బతుకుతుంది. దీన్ని తెచ్చి మాకు అంటగట్టావు. కానీ ఇదేం చేసింది? మేం బయట తల ఎత్తుకోలేని పని చేసింది అని ఇందు వైపు తిరిగి. ఇక్కడ అందరికీ తెలిసిన విషయం నాకు తెలుసు. కానీ నిన్ను కన్నవాళ్ళకి ఒక మాట చెప్పాలని నిన్నటి నుంచి నా కోపాన్ని అణుచుకున్నాను. ఇప్పటి వరకు నేను ఎక్కడ ఉన్నానో తెలుసా? వినోద్ దగ్గర అనుకుంటున్నావా? కాదు, లాయర్ దగ్గర నీకు డైవర్స్ ఇద్దామని లాయర్ దగ్గరికి వెళ్ళాను అని సూర్య అనగానే భ్రమరాంబ గుండెల్లో పిడుగుపడినట్లయింది. మంజగారు తనలో తానే కుమిలిపోతున్నారు. ఊపిరి ఆడక గింజుకుంటున్న ఇందు సూర్య మాటలకి షాక్ అయింది. మీ అమ్మ బాబు నిన్ను ఎలా పెంచారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. బాగా అర్థమవుతుంది అని ఇందుని గోడకి నెట్టి నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు బయట అని ఇందుని బయటికి నెట్టాడు. అందరూ బయటికి వచ్చారు. మగవాడు వాడికంటే సిగ్గులేదు. నీ బుద్ధి ఏమైంది? వాడి పక్కన పడుకున్నప్పుడు అయినా నీ మెడలో నేను కట్టిన పసుపు తాడు గుర్తు రాలేదా? మొత్తం వీధిలో ఉన్న జనం అందరూ గుమికూడారు. బావా అది. షటప్! వాడితో ఉంటున్నావు, ఒకరి కాపురంలో నిప్పులు పోసావ్ అన్న ఆలోచన నీకు రాలేదా? మాట్లాడలేదు బాబు ఇందు. బయట నిలబడి చుట్టూ చూసింది. అందరూ తనని చివాట్లు పెడుతూ తిట్లతో దుమ్మెత్తి పోస్తున్నారు. డబ్బు ఆస్తి చూసుకునే కదా నువ్వు ఇంత నీచానికి దిగజారావు. పోయి వాడి దగ్గరే ఉండు. ఆ కాలు కానీ ఇంటి లోపలికి పెట్టినా మరుక్షణం చంపేస్తాను అంటూ వార్నింగ్ ఇవ్వగానే ఇందు కోపంగా చూసింది. ఇప్పటివరకు నా మీద కోరిక తీర్చుకుని ఇలా మాట్లాడతావా అంది. ఏయ్ ఛీ నోర్ముయ్. ఏ ఆధారం లేకుండా నేను ఎవర్నీ తప్పు పట్టను. ముందు మీ అమ్మా నాన్న రానివ్వు. నువ్వు వేసిన వేషాలు అన్నీ వాళ్ళ ఎదురుగానే అందరికీ చూపిస్తానని సూర్య అనగానే ఇద్దరికీ టెన్షన్ మొదలైంది.
సైలెంట్గా ఉంటాడు. ఏం చెప్పినా నమ్ముతాడు. నేనేం చేసినా గుడ్డిగా చూడడు అనుకున్న ఇందుకి సూర్య విశ్వరూపం చూడగానే గుండెల్లో భయం మొదలైంది. రాకేష్ వాళ్ళ ఆవిడ పెద్దల్ని తీసుకుని సూర్య దగ్గరికి వచ్చింది. అందరూ చూస్తుండగానే ఇందు చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చింది.